రాష్ట్ర పచ్చదనం సుందరీకరణ corporation chairman, Rajamahendravaram rural coordinator చందన నాగేశ్వర్ సాటిలైట్ సిటీ పంచాయతీ పరిధిలో ఆరోగ్యశ్రీ కార్డుల పంపిణీలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. జగన్ పేదల వైద్యానికి అత్యధిక ప్రాధాన్యత ఇస్తున్నారని చందన అన్నారు. చందన నాగేశ్వర్ మాట్లాడుతూ వైద్యం ఖర్చు వెయ్యి దాటితే ఆరోగ్యశ్రీ వర్తించేలా మార్పులు సీఎం జగన్ చేశారని, రాష్ట్ర వ్యాప్తంగా కొత్త ఫీచర్స్తో స్మార్ట్ ఆరోగ్యశ్రీ కార్డుల పంపిణీ చేస్తున్నామని, డాక్టర్ వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీని ప్రతి పేదవాడికి మరింత చేరువ చేస్తూ అవగాహన కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నామని, వైద్యం కోసం ఏ పేదవాడు అప్పుల పాలు కాకూడదనే తాపత్రయంతో గతంలో ఎన్నడూ ఎవరూ చూడనంతగా మార్పులు తీసుకువచ్చారన్నారు. ఉచిత వైద్యం పరిమితిని ఇరవై ఐదు లక్షలకు పెంచుతూ చారిత్రాత్మక నిర్ణయం సీఎం జగన్ తీసుకున్నారని, దేశ చరిత్రలోనే ప్రభుత్వం నిర్ణయం ఒక చారిత్రాత్మక ఘట్టంగా మిగిలిపోతుందన్నారు. ఇవాల్టి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా కొత్త ఫీచర్లతో ఆరోగ్యశ్రీ స్మార్ట్ కార్డుల పంపిణీ జరుగుతుందని, కార్డుల పంపిణీతో పాటు ఆరోగ్యశ్రీ ఉచిత సేవలను ఎలా వినియోగించుకోవాలి అనే సందేహాలను ప్రజాప్రతినిధులు, వైద్య ఆరోగ్య శాఖ సిబ్బంది అవగాహన కల్పిస్తారని చెప్పారు. ఈ కార్యక్రమంలో శాటిలైట్ సిటీ పరిధిలోని నాలుగు సచివాలయాల ముఖ్య నాయకులు పాల్గొన్నారు.